హాయ్ అన్న, శివశంకర్ అన్న, గుడ్ మార్నింగ్. ఇంకో నువ్వు ఇచ్చిన పద పదకొండు గుడ్లలో చూడన్నా, నువ్వు ఇచ్చిన అంటే నేను పది గుడ్లు ఆర్డర్ ఇచ్చాను, నువ్వు ఒక గుడ్డు ఎగస్ట్రా వేసి పదకొండు గుడ్లు పంపించావు. సో మంచితనంతో నాకు పదకొండు గుడ్లకి పది పిల్లలు వచ్చినాయి. పది పిల్లల్లో ఫస్ట్ స్టార్ట్ ఫస్ట్ పిల్ల మరి అది ఎందువల్ల చనిపోయిందో, ఒక పిల్ల చనిపోయింది, ఒక గుడ్డే పోయింది. ఇదిగో అన్న, ఒక గుడ్డు పోయింది, ఇది ఒకటే పోయింది, ఇది ఒకటే పోయింది. ఒక పిల్ల చనిపోయింది, తీసేసాను నేను. ఇలాంటి బ్లాక్ పిల్ల సేమ్ ఇలాగే ఉంటుంది, అది చనిపోయింది. ఇప్పుడు ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అంటే పది పిల్లల్లో ఒక పిల్ల చనిపోయింది, తొమ్మిది పిల్లలు ఒక గుడ్డు పోయింది. Thanks అన్న, ఓకే అన్న. ఇగో పది పిల్లలు, పది తొమ్మిది పిల్లలు అన్న, ఓకే అన్న, thanks అన్న.
కట్ చేయలే.
ఇవి ఇవి మంచిది పిల్లలు. అంటే ఇప్పుడే దింపుతున్నా నేను, తర్వాత ఇంకొక వీడియో పెడతానన్న నేను. సరే.